ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ పదిహేడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం వినకూడని ఒక వార్త మీరు వింటారు. అయితే ఎటువంటి వార్తను మీరు వినబోతున్నారు, అలాగే ఈరోజు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఉండవు. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. బోతున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఎటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ పాటించాలి. ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. నాయకత్వ లక్షణాలు వీరిలో అధికంగా ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండాలనే తపన కూడా ఈ Simha rasi వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై ఆసక్తి అధికంగా ఉంటుంది. బంధాలను కాపాడుకోవటం కోసం ఎంత దూరమైనా సరే వెళ్తారు. అయితే ముఖ్యంగా Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం ఈ రోజు దినఫలాల్లో అంటే ఏప్రిల్ పదిహేడవ తేదీ గురువారం యొక్క దినఫలాల్లో ఊహించని వినకూడని ఒక వార్త మీరు వింటారు. అంటే మీ యొక్క సన్నిహితులకి సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క బంధువులకి సంబంధించింది కావచ్చు. ఏదైనా వినకూడని వార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు ఆశ్చర్యానితో పాటు కొంత బాధను కలిగించేటటువంటి వార్త అనే చెప్పుకోవచ్చు. అయితే వారికి ఏదైనా సమస్య రావటం కానీ లేదా ఏదైనా ప్రమాదం జరగటం కానీ ఇటువంటి విషయాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వారి కోసం ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించండి. మీ యొక్క బంధువులు, సన్నిహితులు, మీకు పరిచయం ఉన్న వ్యక్తులు, కుటుంబ సభ్యులు ఇలా ఎవరైనా సరే వారి తరపున భగవంతుణ్ణి ప్రార్థించండి. వారికి పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి వారిని కాపాడమని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకోండి. ఆ పరమశివుడు ఖచ్చితంగా వారిని కాపాడతాడు. వారి యొక్క జీవితంలో ఆ సమస్య దరిదాపుల్లోకి కూడా రాకుండా వెనక్కి వెళ్లిపోతుంది. అలాగే Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం మిగిలిన అంశాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారి ముందుకి ఒక అవకాశం అయితే వస్తుంది. కానీ ఆ అవకాశాన్ని మీరు జారవిడ్చుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా సరే అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటం చాలా ఉత్తమం. ఎందుకంటే అవకాశాన్ని మీరు చేచేతులా జారవిడ్చుకుంటే కనుక మీరు ఖచ్చితంగా భవిష్యత్తులో దానికోసం బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే Simha rasi వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయ్యారు, ఈరోజు కాస్త పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం వల్ల డిప్రెషన్లోకి వెళ్తారు. మానసికంగా ఒత్తిడి పెరుగుతుంది. ఇది మీకు నీరసం, అలసట, తలనొప్పిని తెచ్చిపెట్టే అవకాశాలు ఉన్నాయి. అలాగే చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్న వారు, ప్రమోషన్ కోసం అర్హత ఉండి పొందుకోలేకపోతున్న వారు ప్రమోషన్ కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ ని కూడా రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తులు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రాజకీయ భవిష్యత్తుకు మీరు బంగారు బాట వేసుకోబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు చేసేటటువంటి ఒక పని సంఘంలో మంచి పేరును మీకు తెచ్చిపెడుతుంది. అలాగే వ్యాపారస్తులకి కూడా సానుకూల ఫలితాలు ఉన్నాయి. వ్యాపారంలో కొన్ని మార్పులు చేర్పులు చేయాలనే నిర్ణయం అయితే మీరు తీసుకోబోతున్నారు. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. ప్రత్యేకమైన రంగాలకి సంబంధించిన వారు ఆయా రంగాల్లో అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలు Simha rasi వ్యక్తులు పొందుకుంటారు. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.